ఉల్లిగడ్డల షేప్లో ఉన్న ఈ Hangings చాలా ఈజీగా ఎత్తి కుట్టుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చాలా ఈజీ అనమాట. లోపల క్లాత్ పెట్టేసి చాలా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు. అలాగే కింద వచ్చేసి సేమ్ ఉల్లిగడ్డల మాదిరిగా ఉన్నాయనేసి కింద నేను బ్లౌజ్ పీస్ కలర్దే కొంచెం క్లాత్ అయితే గంటల మాదిరిగా అయితే పెట్టేసాను అనమాట Hangings. సో చూస్తున్నారు కదా, బ్లౌజ్ వచ్చేసి ఇది ఇలా కుట్టాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా కరువు అయితే ఇలా తీసాను, కొంచెం క్రాస్ అయితే కట్ చేసి కుట్టేసాను అనమాట. ఇంకా డిజైన్ ఓవరాల్గా అయితే కనుక ఇలాంటి డిజైన్ అయితే పెట్టేసాను అనమాట. ఈ బ్లౌజ్కి ఈ Hangings చాలా బాగా సెట్ అయ్యాయండి. ఒకసారి మీరు కూడా ఈ డిజైన్ కూడా ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, మన ఛానల్ అయితే ఉంది ఇట్లాంటి డిజైన్ ఇంకొకటి అనేది. సో చూస్తున్నారు కదా, ఇందుకోసం వచ్చేసి నేను కొంచెం వెడల్పాటి క్లాత్ అనేది ఇలా తీసేసుకున్నాను. ఈ విధంగా ఒక బాక్స్ షేప్లో ఉండేలాగా క్లాత్ అనేది తీసుకొని మనము ఇట్లా చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ మీకు అర్థం అవ్వాలి అనేసి ఈ విధంగా నేను ఇట్లా మార్కింగ్ చేసి చూపిస్తున్నాను అనమాట. మీకు మార్కింగ్ చేసిన విధంగానే కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. మీరు చూస్తున్నారు కదా, ఇట్లా ఈ విధంగా నేను మొత్తం మార్కింగ్ వేసేసాను కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ మొత్తం ఈ విధంగా వేసాను. అట్లా ఇట్లా గ్యాప్ లేకుండా ఇట్లా మధ్యన మధ్యన కూడా ఇట్లా గీత గీసేసుకొని కుట్టేసుకున్నారంటే పర్లేదు, గీత వేసుకోకుండా కూడా కుట్టేసుకోవచ్చు. ఏమంటే మీకు ఒక ఐడియా ఉంటుంది, ఇట్లా ఈ విధంగా మార్క్ చే ఇట్లా ఈ విధంగా కుట్టాల్సి ఉంటుంది అనేసి అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఇట్లా మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా నేను కుట్టు అయితే వేస్తున్నాను. ఈ కుట్టు ఏ విధంగా వేసుకోవాలి అంటే చాలా సన్నగా, అంటే మన క్లాత్ అనేది చాలా సన్నగా రావాలన్నమాట. అప్పుడే మనకు బాగా పొరలు పొరలుగా వస్తుంది. మనకు ఉల్లిగడ్డలకి ఏ విధంగా పొరలు పొరలు ఉంటుందో ఆ విధంగా అయితే మనకు కనిపిస్తుంది అనమాట. సో అందుకోసం వచ్చేసి ఈ విధంగా చూపించాను కదా, ఈ విధంగా ఇట్లా సన్నగా కుట్టేసుకుంటూ రావాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం మనం మార్కింగ్ చేసిన మొత్తం లైన్స్ అన్నీ ఇదే విధంగానే కుట్టుకుంటూ రావాలి. ఇదే విధంగా సన్న క్లాత్ అనేది సన్నగా వచ్చేలాగా బయటికి ఈ విధంగా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. మళ్ళీ ఇట్లా సెంటర్ దగ్గర కూడా ఈ విధంగానే కుట్టు అనేది వేసుకోవాలి. ఇట్లా మొత్తము కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఈ విధంగా సన్నగా ఈ విధంగా ఇట్లా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, వీటి మధ్యలో మనకు గ్యాప్లు ఉన్నాయి కదా, ఈ గ్యాప్ల మధ్యలో కూడా ఈ సెంటర్లో ఇట్లా మధ్యన ఇట్లా పట్టుకొని ఇక్కడ దాకా కుట్టుకుంటూ రావాలి. ఈ సెంటర్ దగ్గరకు వచ్చేసరికి స్టాప్ చేసేసేయాలన్నమాట. ఇందాకలో వేసుకున్నట్టు అసలు కింది మీదకి ఒకటే కుట్టు వేయకూడదు, ఎందుకంటే మనకు సెంటర్లో ఒక బుడప మాదిరిగా రావాలి కదా, అందుకోసం అనమాట. సో మళ్ళీ ఇక్కడ ఈ రెండింటి మధ్యలో మళ్ళీ గ్యాప్ ఎక్కువ ఉంది కదా, ఇట్లా గ్యాప్ ఉన్న చోట అంతా ఇట్లా కుట్టేసుకుంటూ రండి. మధ్య వరకే కుట్టు అనేది రానియాలా, తర్వాత వచ్చేసి తీసేసేయాల. చూసారు కదా, ఈ విధంగా ఈ సగం వరకే అనమాట, అంటే లాస్ట్ వరకు వచ్చేస్తుంది మనం ఇట్లా సెంటర్లో పట్టుకుంటే. ఈ విధంగా ఇట్లానే కుట్టు అనేది రానిచ్చేసేయండి మొత్తము. చూస్తున్నారు కదా, ఇట్లా రెండింటికి మధ్యలో గ్యాప్ ఉన్న చోట అంతా ఇట్లా పట్టేసుకోవాలి. అది కూడా సన్నగా పట్టుకోవాలండి, లేదంటే కనుక మనకు నీట్ ఫినిషింగ్ అనేది అయితే రాదనమాట. చూస్తున్నారు కదా, ఇదే విధంగానే ఇది కూడా అనమాట.
చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువ అమౌంట్ కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు హ్యాంగ్స్కు ప్రతిదానికి మనం Hangings కొంచెం డిజైన్ అనేది పెట్టేసి కుట్టేసామనుకోండి, కొంచెం కష్టం పడినారులేండి, కొంచెం వాళ్ళు టైం తీసుకుని కుట్టారు కదా అనేసి వాళ్ళు కూడా ఒక పది రూపాయలు ఇచ్చేసోటి ఇరవై రూపాయలు ఇస్తారనమాట. ఒకసారి మనము ప్రతి ఒక్కదానికి ట్రెండింగ్లో ఏది నడుస్తుంది చూసుకుంటూ కుట్టడం వల్ల అమౌంట్ ఎక్కువ వస్తుంది, అలాగే మనకు నేర్చుకున్నట్టయితే ఉంటుంది అనమాట. ఒకసారి అయితే ట్రై చేస్తూ ఉండండి, నేను చూపిస్తూ ఉంటాను కొత్త కొత్త మోడల్స్ అనేవి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా మొత్తం అయితే ఈ విధంగా కుట్టు అనేది వేసేసేయండి. చూస్తున్నారు కదా, ఇట్లా అయితే వస్తుంది అనమాట. అట్లా మొత్తం అయితే ఇలా వచ్చేసింది. ఇప్పుడు ఇప్పుడు వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, మనకు అంత కుట్టంగా పీసులు అంతా పడిపోయి ఉంటాయి కదా, ఆ పీసులు అన్నిటిని ఈ విధంగా మనకి ఎంతైనా కావాలనుకుంటే మన క్లాత్ తీసుకున్న దానికి కొంచెం వీలుగా ఉండేలాగా మనం కట్టుకోవడానికి వీలుగా రావాలన్నమాట. ఈ విధంగా లోపల పెట్టేసి ఇట్లా కుట్టు అనేది వేసుకోవాలి. మనకి ఇక్కడ ఆల్రెడీ నేను క్లా శారీలో క్లాతే కొంచెం బ్లౌజ్ పీస్లో క్లాతే బొందలు అయితే పెట్టి కుట్టేసుకున్నాను అనమాట. ఆ బొందను కూడా దీని లోపల పెట్టేసి కుట్టు అనేది వేసేసుకుందాము. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా దీని లోపల పెట్టేసి చేతితో కుట్టుకున్నా పర్వాలేదు, లేదంటే కనుక మిషన్ ఉంది కాబట్టి మనకు మిషన్ కుట్టే వేసేసుకోవచ్చు, మిషన్ కుట్టు పడుతుంది. ఓకేనా? ఈ విధంగా ఇట్లా మొత్తం అయితే ఇట్లా చుట్టేసుకొని ఇప్పుడు చూడండి, లేదంటే మీరు చూతో సూదికి దారం ఎక్కించుకొని సూ చేతిని కుట్టేసుకోవచ్చు అనమాట. మొత్తం చుట్టూరు తిప్పేసి కుట్టేసుకోవచ్చు. నాకు ఇక్కడ మళ్ళీ టైం వేస్ట్ ఎందుకు అనేసి ఇక్కడ ఆల్రెడీ మిషన్ రన్నింగ్లోనే ఉంది కదా, మిషన్తోనే అయితే నేను కుట్టేస్తున్నాను అనమాట. మీరు కూడా మిషన్తోనే కుట్టేసేయండి, నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి ఇంక ఈ ఎక్స్ట్రా పీసులలో ఉంటాయి కదా, ఈ ఎక్స్ట్రా పీసులు అన్నిటిని అయితే కిట్ట కట్ చేశాను. మీరు ఇంకా కొంచెం చిన్నగానే కట్ చేసేసుకోండి, నీట్గానే ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా ఇట్లా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక చిన్నది నేనైతే చిన్నదే తీసుకున్నాను అండి, మీరు ఇంకొంచెం పెద్దది తీసుకున్నా పర్వాలేదు. నాకు అక్కడ ఏంటంటే క్లాత్ అనేది మిగ్గలేదనమాట. డిజైన్కు వాళ్ళు ఇచ్చినటువంటి క్లాత్ అనేది డిజైన్కి సరిపోయింది. కొద్దిగా ఉంటే ఈ Hangings అయితే కుడుతున్నాను అనమాట. సో మీ దగ్గర కొంచెం క్లాత్ ఎక్కువ ఉంటే కూడా కొంచెం పెద్ద సైజు తీసుకోండి, ఎందుకంటే మనకు ఆ పీసులు అనేవి బయటికి కనిపించకుండా ఉంటాయి. ఇప్పుడు చూడండి, నేను చిన్నవి తీసుకున్నాను కదా, చిన్నవి తీసుకున్నా ఏం కనపరాలేదులేండి. బట్ ఏంటంటే ఇంకొంచెం పెద్దగా తీసుకుంటే ఎక్కువ రిస్క్ అనేది ఉండదు అనమాట. ఇప్పుడు చూడండి, ఇది అనేది నాకు ఆ ఖర్చు ఉంటుంది కదా, ఆ పీసులకు బయట కనిపించకుండా అది అనేది కవర్ చేసే చేసేస్తుంది. ఈ విధంగా కొంచెం పెద్ద తీసుకుంటే ఇంకొంచెం బాగా కవర్ చేసేస్తుంది. ఈ విధంగా ఎప్పటికైనా కానీ మనకైతే కవర్ అయితే చేసేసింది లేండి. ఏమంటే చిన్నదే లుక్ బాగుంటుంది, బట్ ఏంటంటే పెద్ద తీసుకోవటం వల్ల కొంచెం ఒక మీడియం సైజులో తీసుకోవటం వల్ల పీసులోనే బయట కనిపించారనమాట. ఇప్పుడు Hangings సాదాగా ఉంటే బాగాలేదనేసి అలాగే ఇక్కడ కింద మనం నార్మల్గా బ్లౌజులకి ఏ విధంగా సింపుల్గా Hangings పెట్టుకుంటామో అదే విధంగానే బొందు పెట్టకుండానే ఇట్లా కుట్టేసుకొని తిరిగి చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా తిరిగి చేసేసుకుంటే మనకు గొట్టాల మాదిరిగా అయితే వచ్చేస్తాయి, కప్పు మాదిరిగా.
ఈ విధంగా ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఒక నీడిల్ అనేది తీసుకొని ఇట్లా అనేసుకున్నాం అనుకోండి, మనకు బాగా కొచ్చగా అనేది వచ్చేస్తుంది. షేప్ అనేది బాగా నీట్గా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు దీనికి మనము సూదికి దారం అనేది ఎక్కించుకొని ఇక్కడ చూడండి మూడు అనేది వేసుకోండి దారానికి. ఇట్లా కింది నుంచి ఈ గొట్టం లోపల నుంచి ఇట్లా నీడిల్ అనేది బయటికి తీసుకొని ఇప్పుడు మనం కుట్టు పెట్టుకున్న ఈ ఉల్లిగడ్డలకి కుట్టు అనేది వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇంకా సేమ్ ఉల్లిగడ్డ లెక్కనే ఉండకుండా కొంచెం ఇట్లా గొట్టాలు పెట్టడం వల్ల మనకు బాగుంటది అనమాట. సో ఇట్లాంటి సేమ్ కలర్ ఉల్లిగడ్డలు సేమ్ కలర్ తీసుకోవచ్చు. అంటే మనం ఇప్పుడు ఉల్లిగడ్డ కుట్టినాం కదా, Hangings కుట్టాం కదా, దాని కలర్ తీసుకోవచ్చు. బట్ ఏంటంటే నా దగ్గర క్లాత్ లేదు, అందుకోసం వచ్చేసి ఇది తీసుకున్నాను అనమాట. ఇదైనా కానీ గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బా మీకు ఈజీగానే ఉంటుంది అనేసి అయితే మీకు ఈ ఐడియా చాలా బాగా యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ఒకసారి అయితే మీరు కూడా కుట్టి ట్రై చేయండి. సో చూసారు కదా, మీరు ఇందాక బ్లౌజ్ కూడా చూసారు కదా, చాలా బాగున్నాయి కదా. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే అలాగే మీకు యూస్ఫుల్ అవుతుంది అన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. చూసారు కదా, ఈ విధంగా హ్యాంగ్స్ అయితే నేను రెండు అయితే కుట్టి పెట్టేసుకున్నాను. సో చూసారు కదా, ఇప్పుడైతే ఒకటి చూపించాను, ఆల్రెడీ ఒకటైతే కుట్టి పెట్టేసుకున్నాను అనమాట. ఒకటి ఏదైనా కానీ ఒకటి ట్రై చేసిన తర్వాతనే రెండోది మీకు చూపించాలన్నమాట. సో నేను ఫస్ట్ ట్రై చేశాను, రెండోది వచ్చేసి మీకు చూపిస్తున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా రెండు అయితే కుట్టేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మన బ్లౌజ్కి అయితే ఇవి Hangings అయితే జాయింటింగ్ అయితే చేసేసుకున్నాము. చాలా బాగా వచ్చాయండి, ఒకసారి మీరు ట్రై చేయండి. సో ఇప్పుడు ఇవి నేను కుట్టిన తర్వాత కూడా మిషన్ దగ్గరకు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు చాలా బాగా కుట్టా లక్ష్మి అనేసి అయితే చాలా మంది అయితే అన్నారనమాట. సో మీకు కూడా మీ కస్టమర్లకు కూడా బాగా నచ్చుతుంది. ఒకసారి మీరు అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.